ఐటీ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు స్టైఫండ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారెంటీ ఈరోజు మా స్నేహితుడు మా పెద్ద ఆంజనేయులు గారికి స్టేషులు ఆమె పదిహేడవ అద్దంతి ప్లస్ ఎన్టీ రామరావు గారు మాకు పితామహుడు మా రాజుకి విచ్చ పెట్టినాడు ఈ రాష్ట్రానికి సంక్షోమ కార్యక్రమాలకి దిశానిర్దేశం నిర్ధేశం చేసినవాడు రాజకీయాల్లో క్వాలిటీ ఉండాలా స్వచ్ఛమైన రాజకీయ నెటజాలో నిర్దేశించిన వాడు వాళ్ళిద్దరు విగ్రహాలు పెట్టినారు వాళ్ళిద్దరు మనవాళ్ళు సత్యనారాయణ జనార్దన్ గారు ఒక మెగా జాట్ మేళా పెట్టారు రెండు వేల మంది చదువుకున్న వాళ్ళు మేళాకి అటెండ్ అవుతున్నారు మంచి కార్యక్రమం పదివేల మందికి భోజనాలు పెడుతున్నారు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినారు ప్రతిసారి నేను వర్ధంతికి వస్తానే ఉంటా ఆంజనేయులు గారు నేను రెండు సార్లు మంత్రి రెండు సార్లు ఎమ్మెల్యే రెండు సార్లు కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి థర్టీ సెవెన్ ఇయర్స్ అటాచ్మెంట్ ఆయన ఒక మంచి వ్యక్తి మంచికి మారిపోయారు మన వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తున్నారు చాలా సంతోషం జనార్దన్ ఎమ్మెల్యేగా కావటం సత్య ఆంజనేయులు గారు మంత్రిగా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ రోజు మా శ్రీనివాసరెడ్డి గారు శ్రీకృష్ణ దేవరాయలు గారు వీళ్ళందరితో పార్టిసిపేట్ చేశాం వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరు ఆశీసులు ఉండాలని చెప్పేసి అందరికి కోరుకున్నావు ఇంక వేరే పాయింట్కి వస్తే విజయసాయి రెడ్డి అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అంత మరీ బలిసి ఏమనుకుంటున్నావు నువ్వు ఏమైంది శాంతి భర్త మీ మన దగ్గర కోటి అరవై లక్షలు తీసుకున్న వీడియో రిలీజ్ చేశాడు నాకు బాధ ఏంటంటే మేము నాలుగు నెలలు అయితే ఆ పింక్ డైమండ్ దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు నోటికి వచ్చినట్టు నీచమైన భాష మాట్లాడుతుంటే మా గవర్నమెంట్ ఇంకా చూస్తా ఊరుకోనుంది నిన్న చంద్రబాబు నాయుడు గారు మంచి మనిషి కాబట్టి గమ్ముగా చూస్తా ఊరుకున్నాడు నేనేదైనా ఆయన స్థానంలో ఉంటే ఎత్తి బొక్కలేసి వేసునేవాడిని నేను అడుగుతుండ కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగి ఆయన శాంతి భర్త విజయ విజయసాయి రెడ్డి గారి సతీమణి దగ్గర కోటి అరవై లక్షలు డబ్బులు తీసుకుంది గూగుల్ టేక్ ఓవర్ తో కూడా నువ్వు తీసేదానికి అవకాశం ఉంది డబ్బులు తీసుకొని చూపించాడు వీడియోలో యాక్షన్ తీసుకోవడంలా ఇంకా అందుకని అతను రెచ్చిపోతున్నాడు అతను రెచ్చిపోతున్నాడు నేను ఇంకోటి చెప్తున్నా రవి ఎవరు రవి మొత్తం టిడి ఖజానాలో వచ్చే దేవు భక్తులు ఇచ్చే విరాళాలు లెక్క పెట్టే దాంట్లో వాడు కూర్చున్నావు డాలర్స్ దొంగతనం చేశావు ఏమైందా కేసు టీటీడీ కాంప్రమైజ్ చేసుకుంటుందా అరవై కోట్లు తీసుకొని లోక్ అదాలత్ లో క్లోజ్ చేసుకుంటుందా ఎందుకంటే వందల కోట్లు ధర్మారెడ్డి సోకాల్ రెడ్డిస్ కలిసి చెన్నైలో ఉండే ప్రాపర్టీస్ పాండీ బజార్ లో ఉండే కోట్లాది రూపాయల విలువైన ఇళ్లుతో కూడా హ్యాండ్ చేసుకొని అరవై కోట్లతో కాంప్రమైజ్ చేసుకుంటారా డాలర్స్ వెయ్యి చూపిస్తారా కేసులో లోక్ అదాలత్ లో కాంప్రమైజ్ చేసుకుంటారా మీరా టీ గురించి మాట్లాడేది బుద్ధుందా మీకు మీ జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి భార్య జగన్ రక్షక గోవింద అంట దేవాలయంలో గుడిలో ఒక టిడి బోర్డు చైర్మన్ భార్య జగన్ రక్షక ఏం కర్మయా ఏం కర్మ ఇది ఏంటిది మాకు అర్థం కావటం లేంక్ డైమండ్ ఏంది ఆ పింక్ డైమండ్ ఎక్కడ ఉంది చెప్పు పింక్ డైమండ్ గురించి అన్ని కూతలు కూసిన తర్వాత మా ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు తింటే ఏం చేస్తున్నారు డీజీపీ తీసుకొచ్చి వన్ సిక్స్టీ వన్ నోటీస్ ఇచ్చి కూర్చోబెట్టి స్టేషన్ లో చెప్పు పింక్ డైమండ్ ఎక్కడ ఉంది చెప్పలేకపోతే బూతలు ఆ ఎక్స్ లో ఆ ట్విట్టర్ లో వారం రోజుల నుంచి విజయసాయి రెడ్డి ఇచ్చే ట్వీట్ చూస్తుంటే కడుపు మండిపోతుంది నిద్ర పట్టడంలా అది టీటీడీ కోర్టులో విత్ర చేసుకుంటావా కోర్టు మోఖం ముందు కొట్టింది హైకోర్టు మోఖం మీద కొట్టింది పింక్ డైమండ్ కేసు విత్డ్రాలకి ఆయలకి టీటీడీ చేత విజయసాయి రెడ్డి పెట్టిస్తే హైకోర్టు తీవ్రంగా ఇచ్చింది ఇంకా సిగ్గు రాలేదా మీకు ఇంకా రాలేదా నువ్వు వాడే భాష అంటే మీరు చేసింది ఏంటి ఐదు సంవత్సరాల్లో వ్యవస్థల్ని కుప్పగొల్చేసి సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో కూల్చేసేసి ఒక వ్యవసాయ శాఖ ఒక నీటి పారుదల శాఖను మూతలేసి అత్యంత ప్రధానమైన ఇరిగేషన్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ క్లోజ్ చేసి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారా మీరు మా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత మీకుందా ఈ అన్ఫార్చునేట్ ఫైనల్ గా నేను ఒకటే పడుతుంటా అందరం దేవుడి భక్తులమే ఈ ప్రపంచంలో ఆ బాలాజీ భక్తులు ఈ ప్రపంచంలో ఉండరు మీరు వేరే మతాలు కావచ్చు మాకు అన్ని మతాల మీద గౌరవం మేము చర్చికి పోతాం ఆదివారాలు భక్తులు పిలిస్తే మా స్నేహితులు పిలిస్తే అట్లే మసీదులకు పోతాం దర్గాలకు పోతాం దేవాలయాలకు పోతాం మాకు ఆ తేడా లేదు కానీ మీరు రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దాకా విజయసాయి రెడ్డి దాకా వైవి సుబ్బారెడ్డి దాకా వైవి సుబ్బారెడ్డి భార్య దాకా మీరంతా టిడి అంటే దోచుకునే దానికి ఒక బ్రాంచ్ కింద ఏర్పాటు చేసుకున్నారు దోచుకునే దానికి ఒక బ్రాంచ్ కింద సిగ్గు శర్మ ఉండాలా సిగ్గు శర్మ లాస్ట్ టైం మీ ఫైవ్ ఇయర్స్ లో అనేక మంది భక్తులు మీడియా ముందు లని చూపించి ఇది ఏమి లడ్డయ్యా ఏం వాసనయ్యా అని చెప్పేసి అనేక సంఘటనలు ఎవరికి తెలియకుండా పోయింది కాదు అరే అస్సలైన నూనె ఆవు నూనె ఎంత వద్ది మీరు వస్తే ఎందుకు అంత తక్కువకిస్తున్నారు ఒక కర్ణాటక ప్రభుత్వ సంస్థ ఇచ్చే దాంట్లో నుంచి ఎందుకు ప్రైవేట్ సంస్థకు మార్చారు అనేది కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ అర్థం చేసుకోగలడు బట్ ఈరోజు భ్రష్టు పట్టించి ప్రపంచ వ్యాప్తంగా వ్యాప్తంగా వీరు బ్రష్టు పట్టి ఇష్టానుసారం మాట్లాడుతుంటే డీజీపీ ఒకటే చెప్తుందా డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ తీసుకొచ్చి కూర్చోబెట్టు పింక్ డైమండ్ కలెక్ట్ చేయి లేకపోతే పొక్కలు పంపించు ఏ ఆయన రోజు నోరు పారేసుకుంటూ ఉంటే నీచమైన అయిన పాషం ఆడితే మేము పడాలన్నా మా నాయకుడిని మాట్లాడితే నువ్వు డీజీపీ అయితే ఎత్తి పొక్కలే కంట్రోల్ చేయండి ఏం మేము మేము తిరగబడితే ఏమవుతాయి మేము తిరగబడితే మా నాయకుడిని మాట్లాడుతూ ఉంటే ఇంట్లో కూర్చొని భజన చేసుకోవాలి మేము ఏం చేస్తున్నాము డీజీపీ అన్ఫార్చునేట్